ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం నమో నారాయణాయ. మారుతి అనుగ్రహం ప్రారంభ అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు సప్తమి తిథి, పూర్వాషాఢ నక్షత్రం. సప్తమి పూర్వాషాఢ నక్షత్రం మంగళవారం. ఇవాళ దీపారాధన మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి విప్ప నూనెతో దీపాన్ని వెలిగించండి. ఈ విప్ప నూనెతో దీపం వెలిగిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. మూడు ఒత్తులు ఒక ఒత్తిగా వేయండి, విప్ప నూనె పోయండి. విప్ప నూనె పోసి సూర్యాస్తమయంలోపు మీ పూజా మందిరంలో దీపం వెలిగించాలి. ఇంట్లో ఎవరో ఒకరు ఈ దీపాన్ని వెలిగిస్తే సప్తమి పూర్వాషాఢ నక్షత్రం కదా, తప్పకుండా మీ మీ జన్మజాతకంలో ఉన్న ధనస్థాన దోషం తొలగిపోయి అప్పుల బాధలు పోతాయి. సూర్యాస్తమయంలోపు ఈ దీపాన్ని వెలిగించండి. ఎంతోమందికి తెలియని ఎన్నో దీపారాధనలు ప్రతిరోజు ఈ ఛానల్లో నేను చెప్తాను. విప్ప నూనెతో పలానా ఒక ముహూర్తంలో లేదా పలానా నక్షత్రంలో లేదా పలానా రోజు దీపం వెలిగిస్తే అప్పుల బాధలు పోతాయని మనము ఇవాళ తెలుసుకున్నాం. ఇటువంటి ఎన్నో దీపారాధనల ద్వారా మానవాళి ఉద్ధరింపబడతారు. ఎంతోమందికి శుభ ఫలితాలు కలుగుతున్నాయి. ఈరోజు కార్యసిద్ధి మంత్రం ఓం క్లీం శ్రీం ఆత్రిపుత్రాయ నమః. ఓం క్లీం శ్రీం ఆత్రిపుత్రాయ నమః. ఓం క్లీం శ్రీం ఆత్రిపుత్రాయ నమః. ఈ మంత్రాన్ని నాలుగు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించాలి. ఆత్రిపుత్ర, అత్రిపుత్రాయ కాదు, ఆ త్రి, రెండో ఆ పలికేటప్పుడు రెండో ఆ, రాసేటప్పుడు రెండో ఆ, ఆత్రిపుత్రాయ నమః. తప్పకుండా ఈ మంత్ర జపాన్ని రాత్రి పడుకునే లోపు జపం చేసుకోండి. ఇంట్లో అందరూ చదువుకున్నా మంచిదే. ఎందుకంటే ఈ మంత్ర జపం వల్ల ఎటువంటి వాహన ప్రమాదాలు కానీ లేదా ఎటువంటి ఇబ్బందులు, అంటే మనం కింద పడిపోవడం లేదా పరిగెత్తుతూ కింద పడడం పిల్లలైతే, లేదా మెట్ల మించి దిగుతూ పెద్దవాళ్ళైతే మెట్ల మించి దిగుతూ కింద పడిపోవడం, లేదా బాత్రూంలో పడిపోవడం, లేదా వాహన ప్రమాదాలు జరగడం ఇత్యాది దోషాలు పోతాయి. అందరికీ అవసరమే. ఒక ఆవిడైతే బస్సు దిగుతూ కింద పడిపోయి ఆ బస్సు టైర్ కాలు మించి వెళ్ళిపోయి కాలు మొత్తం తీసేశారు. ఇది యథార్థంగా జరిగింది చెప్తున్నాను. అంటే ఒక చిన్న స్కిడ్ అయింది ఆమె ఆమె హీల్స్, అంటే ఆ హీల్స్ ఏదైతే ఉందో అది స్కిడ్ అవ్వడం ద్వారా ఇంత అనార్థం జరిగింది. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఒక విపత్తు సమస్యల్ని సృష్టిస్తుంది. ఆ టైంకి బస్సు ఆగలేదా, మరి పూర్తిగా ఆగక ముందుకే ఆవిడ హడావిడిగా దిగిందా, ఇవన్నీ క్రియేట్ అవుతాయి దోషం వల్ల. కాబట్టి ఈ మంత్రాన్ని రాత్రి పడుకునే లోపు జపించండి. ఏ విపత్తులు రాకుండా ఫలానా రోజు ఫలానా మంత్రం మనం చదువుకుంటే అది ఎక్కడో ఎప్పుడో ఏదో రూపేణ మనల్ని కాపాడుతుంది. ఈ మంత్రాన్ని ఇవాళ జపించండి. అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం. అలాగే దీపారాధన చేస్తున్నాం. అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం. ఒకటి, మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు, మరుసటి రోజు ఆ రోజు జపించలేదు, మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆ రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది. అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను, ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి, ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా, లేదంటే వైవర్త పురాణం ద్వారా, నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను. ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ, మీ రాశికి సంబంధించి కానీ, లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పది, ఇరవై లేదా ముప్పై లేదా నలభై ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడి విడిచిపెడుతుంది. అప్పుడు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు, గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము. ఇగో కొంతమందికి పది రోజుల్లో బాగైందండి, కొంతమందికి ఇరవై రోజులు, కొంతమందికి ముప్పై, కొంతమందికి నెల, రెండు నెలలు. అంటే మీ గత జన్మ కర్మదోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా. ఇప్పుడు నేను బరువు బరువుగా ఉన్నాను, నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు. నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో ఆయన చెప్పిన బరువుకు వస్తాను, అర్థం చేసుకోండి. అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఇది వాళ్ళ మారుతి అనుగ్రహం కార్యక్రమం. దత్తార్పణమస్తు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.